హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎల్లిపాయ కారం ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఎండుమిరపకాయలు దోరగా ఈ విధంగా వేయించుకోవాలి. ఒక పావు కేజీ, ఒక 50 గ్రాములు నూనె వేసుకొని దోరగా ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు పావు కేజీకి 50 గ్రాములు ధనియాలు, 50 గ్రాములు జీలకర్ర, కొంచెం ఒక 10 గ్రాములు మెంతులు. ఎందుకంటే మెంతులు చేదుగా ఉంటాయి, కొంచెమే 10 గ్రాములు వేయాలి పావు కేజీ ఎండుమిరపకాయలకి. ఇవి దోరగా వేయించుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు మిక్సీలో వేసుకొని ఆ వేయించిన ఎండుమిరపకాయలు, పావు కేజీ ఎండుమిరపకాయలకి ఒక దగ్గర దగ్గర ఒక 25 గ్రాములు సాల్ట్ పట్టుద్ది. సాలకపోతే మళ్ళీ చూసి మళ్ళీ మనం వేసుకోవచ్చు కొంచెం మెదిగినాక. ఈ విధంగా ముందు అంతవరకు మిక్సీ పట్టుకోవాలి వేయించిన ఎండుమిరపకాయలు. ఇప్పుడు ఒక 20 రెమ్మలు కరివేపాకు. కరివేపాకు మనం కొలత అనేది ఉండదు, ఎంతైనా వేసుకోవచ్చు, ఏమవ్వదు. నేనైతే ఒక 20 రెమ్మలు తీసుకుంటే ఈ గిన్నె కరివేపాకు వచ్చింది. కరివేపాకు కూడా ఈ విధంగా బాండీలో సిమ్ములో పెట్టి కొంచెం ఒక 5 నిమిషాలు వేయించుకోవాలి కరివేపాకు. ఇప్పుడు ఈ దినుసులు జీలకర్ర, ధనియాలు, మెంతులు వేయించను ఇప్పుడు పొడి చేయాలి. వీటిని కూడా మిక్సీ పట్టాలి. సాల్ట్ సరిపోలేదు కారంలో చూసిన, అందుకే మళ్ళీ కొంచెం సాల్ట్ వేసి ఇంకొక తిప్పు తిప్పాలి. 50 గ్రాములు పైనే ఎల్లిపాయలు పడతాయి. అవి చిన్న చిన్నవి 6 గడ్డలు తీసుకున్నాను నేను పావు కేజీ ఎండుమిరపకాయలకి. కరివేపాకు తీయి, కొంచెం కారం తీసి 2 వాయిలుగా వేయి, 2 వాయిలుగా. ఎల్లిపాయ కారం రెడీ అయిపోయింది. ఇందులో పావు కేజీ ఎండుమిరపకాయలకి 50 గ్రాములు ధనియాలు, 50 గ్రాములు జీలకర్ర, ఒక 10 గ్రాములు మెంతులు. మెంతులు తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే చేదుగా ఉంటాయి కనుక. ఒక 50 గ్రాములు పైన చిన్నవి ఒక 6 ఎల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు, ఉప్పు సరిపోయినంత, చింతపండు కొంచెం ఒక 50 గ్రాములు పట్టింది. ఈ మొత్తం వేసి మిక్సీ పట్టుకొని కరివేపాకు ఒక 20 రెమ్మలు కరివేపాకు కొంచెం వేసుకున్న ఏం కాదు. ఇవన్నీ పెట్టి ఎల్లిపాయ కారము చాలా అంటే చాలా రుచిగా ఉంది, బాగుంది. ఈ విధంగా ఉంటే, మరీ మెత్తగా ఉంటే దోశల్లో కానీ ఇడ్లీలో కానీ రుచి రాదు. ఈ విధంగా అయితే బాగా రుచిగా ఉంటుంది. ఇడ్లీలో కానీ దోశల్లో కానీ చట్నీతో పాటు వేసుకోవచ్చు.